లోక్సభ ఎన్నికల్లో మాజీ ప్రధానులు మాజీ ముఖ్యమంత్రుల కుమారులు కుమార్తెలు సతీమణులు ఇతర కుటుంబ సభ్యులు ముప్పై మందికి పైగా వివిధ రాష్ట్రాల నుంచి పోటీ చేస్తున్నారు ఇందులో మాజీ ప్రధానుల కుటుంబ సభ్యులు నలుగురు ఉండగా మాజీ సీఎంల కుటుంబ సభ్యులు ముప్పై మంది వరకు ఉన్నారు మాజీ సీఎంల కుటుంబ సభ్యులు పన్నెండు మంది భాజపా తరపున పోటీ చేస్తుండగా పది మంది కాంగ్రెస్ నుంచి తొమ్మిది మంది వివిధ ప్రాంతీయ పార్టీల నుంచి రంగంలోకి దిగారు లోక్సభ ఎన్నికల బరిలో ఉన్న మాజీ ప్రధానుల కుటుంబ సభ్యుల్లో ఇద్దరు గాంధీ పరివారానికి సంబంధించిన వారే గాంధీ కోడలు మేనకా గాంధీ భాజపా పీలి పీలీభీత్ నుంచి పోటీ చేస్తున్నారు గతంలో ఆరు సార్లు సుల్తాన్పూర్ నుంచి ఒకసారి పీలి పీలీభీత్ నుంచి ఆమె గెలుపొందారు జనతాదళ్ నుంచి రెండు సార్లు ఇండిపెండెంట్ గా రెండు సార్లు భాజపా తరపున మూడు సార్లు ఆమె లోక్సభకు ఎన్నికయ్యారు పంతొమ్మిది నుంచి వరుసగా ఆమె గెలుస్తూ వస్తున్నారు మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ కుమారుడైన రాహుల్ గాంధీ రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్ లోని అమేఠి రెండు పేల పంతొమ్మిదిలో కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ చేతిలో అమేటిలో రాహుల్ ఓడిపోయారు అక్కడ ఓటమిని ముందే పసిగట్టిన ఆయన అదే ఎన్నికల్లో కేరళలోని వైనాడ్ నుంచి పోటీ చేసి భారీ మెజారిటీతో గెలుపొందారు రాహుల్ మళ్లీ వైనాడ్ నుంచి నామినేషన్ వేశారు అమేటి నుంచి పోటీ చేస్తారా లేదా అన్న దానిపై ఇంకా స్పష్టత లేదు మాజీ ప్రధాని చంద్రశేఖర్ కుమారుడు అయిన నీరజ్ శేఖర్ రెండు వేల ఏడు నుంచి లోక్సభ రాజ్యసభలో ఏదో ఒకదానికి ప్రాతినిధ్యం వహిస్తూ వస్తున్నారు సమాజ్వాదీ పార్టీ నుంచి రాజకీయ జీవితం ప్రారంభించిన ఆయన ప్రస్తుతం భాజపా తరపున బలియా నుంచి పోటీ పడుతున్నారు మాజీ ప్రధాని దేవగౌడ కుమారుడు కుమారస్వామి పంతొమ్మిది వందల తొంభై ఆరులో కనకపురం నుంచి ఎంపీగా ఎన్నికై రాజకీయ రంగ ప్రవేశం చేశారు పందొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మళ్ళీ అక్కడి నుంచే పోటీ చేసి డిపాజిట్తో కోల్పోయారు రెండువేల తొమ్మిదిలో బెంగళూరు రూరల్ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు ఇప్పుడు తన ఒక్కలిక సామాజిక వర్గం అత్యధికంగా ఉన్న మండ్యా నుంచి ఎన్డీఏ కూటమి తరపున పోటీ చేస్తున్నారు గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి ఆయన కుమారుడు నిఖిల్ కుమారస్వామి పోటీ చేసి ఇండిపెండెంట్ గా బరిలో దిగిన సినీ నటి సుమలత చేతిలో ఓటమి చవి ఆ ఎన్నికల్లో సుమలతకు భాజపా మద్దతు జెడిఎస్ జేడీఎస్ ఓటమి పాలైంది పొత్తులో భాగంగా ఇప్పుడు జేడీఎస్ కు మండ్యా స్థానాన్ని భాజపా కేటాయించింది భాజపాలో చేరిన సుమలత కుమారస్వామికి మద్దతు ఇస్తున్నారు కుటుంబ సభ్యుల విషయానికి వస్తే ఢిల్లీ మాజీ సీఎం సుష్మా స్వరాజ్ కుమార్తె స్వరాజ్ ఏపీ మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె లాలూ ప్రసాద్ యాదవ్ కుమార్తె రోహిణి ఆచార్య ఉత్తరాఖండ్ మాజీ ముఖ్యమంత్రి హరీష్ రావత్ రావత్ తొలిసారి ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగుతున్నారు స్వరాజ్ పోటీ చేస్తున్నారు లాలూ ప్రసాద్ యాదవ్ కు దానం చేసి ప్రాణం నిలబెట్టి ఆయన రోహిణి ఆచార్య ఇప్పుడు ఆయన సొంత నియోజకవర్గం సార నుంచి భాజపా అభ్యర్థి రాజీవ్ ప్రతాప్ రూడితో తలపడుతున్నారు ఈ స్థానం నుంచి లాలూ ప్రసాద్ యాదవ్ నాలుగు సార్లు ఎంపీగా పరీక్షించుకుంటున్నారు లాలూ మరో ప్రస్తుతం రాజ్యసభ సభ్యురాలుగా ఉన్న మీసా భారతి పాటలీపుత్ర నియోజకవర్గంలో ఐదు సార్లు ఎంపీగా గెలిచిన రామ్ కృపాల్ యాదవ్ తో తలపడుతున్నారు రామ్ కృపాల్ ఒకప్పుడు ఆర్జేడీ సభ్యుడే ఆ పార్టీ నుంచి మూడు సార్లు ఎంపీగా ఎన్నికయ్యారు రెండు వేల పద్నాలుగు లాలూ ప్రసాద్ ఆ స్థానాన్ని మీసా భారత్ కి కేటాయించడంతో ఆయన భాజపాలో చేరి గెలిచారు రెండు వేల పంతొమ్మిదిలో మీసా భారత్ పై రామ్ కృపాలే పై సాధించారు ఇప్పుడు ముచ్చటగా మూడోసారి పాత ప్రత్యర్థులే తలపడుతున్నారు మాజీ సీఎం ప్రేమ్ సింగ్ కుమారుడు కేంద్ర మంత్రిగా ఉన్న అనురాగ్ సింగ్ ఠాకూర్ హిమాచల్ ప్రదేశ్లోని లోని హమీర్పూర్ నుంచి బరిలో ఉన్నారు మాజీ సీఎం ఎస్ఆర్ బొమ్మై కుమారుడు ఇప్పటికే సీఎం గా పనిచేసిన బసవరాజు బొమ్మై భాజపా తరఫున కర్ణాటకలోని హవేరి నుంచి పోటీ చేస్తున్నారు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో గెలిచి యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేసి తర్వాత భాజపాలో చేరి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయిన ఎన్టీఆర్ కుమార్తె దగ్గుబాటి పురంధేశ్వరి రాజమహేంద్రవరం నుంచి పోటీ చేస్తున్నారు ఆరు సార్లు కట్టక్ లోక్సభ స్థానానికి ప్రాతి ఒడిశా తొలి ముఖ్యమంత్రి కృష్ణ మెహతాబ్ కుమారుడు భర్తృహరి మెహతాబ్ నుంచి కట్టక్ బరిలో ఉన్నారు మధ్యప్రదేశ్ మాజీ సీఎం కమలనాథ్ కొడుకు నకుల్నాథ్ కాంగ్రెస్ తరపున చింద్వాడా నుంచి పోటీ చేస్తున్నారు రాజస్థాన్ మాజీ సీఎం అశోక్ గహ్లోత్ కుమారుడు వైభవ్ గహ్లోట్ రాజస్థాన్ లోని చాలోర్ సిరోహి నుంచి అదృష్టం పరీక్షించుకుంటున్నారు పంజాబ్ మాజీ సీఎం అమరీందర్ సింగ్ భార్య ప్రణీతా భాజపా తరఫున పటియాల బరిలో ఉన్నారు ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కళ్యాణ్ సింగ్ కుమారుడు రాజ్వీర్ సింగ్ కమలధర నుంచి ఎటావాలో పోటీ చేస్తున్నారు Música

రాజే తన ఇడు దుష్యంత్ని భాజపా పోటీ చేస్తున్నారు రాజస్థాన్ లోని చాలాబాద్ వారా నియోజకవర్గం నుంచి దుష్యంత్ తన అదృష్టాన్ని కేరళలోని పతనం తిట్ట స్థానం నుంచి ఆ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఏకే ఆంటోని కుమారుడు అనిల్ ఆంటోని భాజపా తరఫున సత్తా చాటేందుకు సిద్దమయ్యారు అయితే తన కుమారుడు అనిల్ ఓడిపోవాలని ఏకే ఆంటోని కోరుకోవడం గమనార్హం మహారాష్ట్ర సోలాపూర్ లోక్సభ సభ అభ్యర్థిగా ఆ రాష్ట్ర మాజీ సీఎం సుశీల్ కుమార్ తనయ్య ప్రణీతి షిందేను కాంగ్రెస్ బరిలో నిలిపింది ఎన్సీపీ శరద్ పవార్ వర్గం నుంచి మహారాష్ట్ర మాజీ సీఎం శరద్ పవార్ కుమార్ బారామతి నుంచి పోటీ చేస్తున్నారు గెలిపే లక్ష్యంగా సుప్రియా సూలే వినూత్నంగా ప్రచారం చేసి ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు మాజీ సీఎం కె కరుణాకరణ్ కుమారుడు కె మురళీధరన్ త్రిశూర్ స్థానం నుంచి కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నారు అసోంలోని జూర్హట్ నుంచి కాంగ్రెస్ తరఫున బరిలోకి దిగిన గౌరవ్ గోగయ్ తండ్రి తరుణ్ గోగోయ్ ఆ రాష్ట్రానికి దాదాపు పదిహేను ఏళ్లు ముఖ్యమంత్రిగా సేవలు అందించారు ఉత్తరప్రదేశ్లోని మైన్పూరి నుంచి సమాజ్వాది పార్టీ తరఫున ఆ రాష్ట్ర మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ భార్య దింపూ యాదవ్ పోటీ చేస్తున్నారు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి సమాజ్వాదీ పార్టీ కంచికోటగా ఉన్న మైన్ గెలుపుపై డిపుల్ యాదవ్ మరోసారి థీమాగా ఉన్నారు రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఉప ఎన్నికల్లో డిపుల్ యాదవ్ పరిధిలో తమిళనాడు తూత్తుకుడి స్థానం నుంచి డిఎంకే తరఫున ఆ రాష్ట్ర మాజీ సీఎం ఎం కరుణానిధి కుమార్తె కణిమొలి బరిలోకి దిగారు జమ్మూ కాశ్మీర్ మాజీ సీఎం ముఫ్తీ మహమ్మద్ తనయ్య మెహబూబా ముక్తి ఈ ఎన్నికల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు అనంతనాగ్ నుంచి పీడీపీ పార్టీ తరపున బరిలోకి దిగుతున్నారు నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ తరఫున జమ్మూ కాశ్మీర్ మరో మాజీ ముఖ్యమంత్రి ఫరూక్ అబ్దుల్లా తనయుడు ఉమర్ అబ్దుల్లా బారాముల్లా నుంచి బరిలో నిలిచారు హిమాచల్ ప్రదేశ్ మాజీ సీఎం సింగ్ కుమారుడు విక్రమాదిత్య సింగ్ కాంగ్రెస్ తరఫున పోటీ చేయనున్నారు మండి నియోజకవర్గంలో బరిలో నిలిచిన విక్రమాదిత్య భాజపా అభ్యర్థి సినీ నటి కంగనా రనౌత్ తో తరపడుతున్నారు